వారము గూగుడు చిన్న సరిగెత్తు కాబట్టి జనాలు చాలా మంది క్యూ లైన్ ఉన్నారు. అక్కడ చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ ప్రజెంట్ గూగుల్లో అయితే ఉన్నాం. గూగుల్లో మాత్రం ఇక్కడ దాదాపు మూడు గంటల సేపు లైన్లో వచ్చిన నేను.
భక్తులు తమ విలువైన వస్తువులు, ఆభరణములు చిన్నపిల్లలు
వారము గూగుడు చిన్న సరిగెత్తు కాబట్టి జనాలు చాలా మంది ఉన్నారు చూడండి,
ఉన్నారు. క్యూలో ఉన్న భక్తులు నిదానంగా వెళ్ళగలరు. చిన్నపిల్లలు ఉంటారు, తీసుకోరాలని తెలియజేస్తున్నాము.
చాలా మంది ఉన్నారు.
క్యూలో ఉన్న భక్తులు క్యూలోనే వెళ్ళలేరు.
ప్రధానంగా ఇక్కడ పార్కింగ్ సమస్య ఎక్కువ ఉంది. చూడ చాలా సైడ్ సైడ్ అంగళ్ళు అన్ని చాలా ఉన్నాయి. టిఫిన్ చేద్దామా? అలాగే పిల్లలు ఆడుకునే జైంట్ వీళ్ళు,
చేయండి కానీ
బొమ్మలు,
అంటే గడ్డి చచ్చి జంప్ పట్టింది ఇది. అక్కడికి ఎక్కిస్తే
టిఫిన్ సెంటర్లు. ఒక్కొక్క దోశ ముప్పై రూపాయలు ఈడ, రెండు దోశలు అరవై రూపాయలు. చిన్న దోశలే, పెద్ద దోశలుగా కాదు.
ధర్మవరం గొంతులు హేమంత్ కుమార్ ఎక్కడున్నా కానీ గుండం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. నీ ఫ్రెండ్ అక్కడ ఉన్నాడు గుండం దగ్గర, గుండం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. ధర్మవరం
జైంట్ వీళ్ళు, ఆట వస్తువులు అన్నీ ఉన్నాయి.
బెందిల్ హేమంత్ కుమార్ ఎక్కడున్నా కానీ గుండం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, దేవస్థానంలో వచ్చే భక్తులు స్వామివారి దర్శనాలకు క్యూలో వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఒకరినొకరు తోసుకోరాలని తెలియజేస్తున్నాం. చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆపకోటి ఉంది. లేడీస్కి గాజులు, ఇక్కడ అన్ని ప్రసాదాలు అమ్ముతున్నారు అన్ని.
ఆట వస్తువులు చూడొచ్చు. అలాగే ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది మీకు. ఇక్కడ మొత్తం ప్రసాదాలు, చిన్నపిల్లలకి ఆట వస్తువులు, లేడీస్ హ్యాండ్ బ్యాగ్లు, అలాగే చిన్నపిల్లల ఆట వస్తువులు, ఎక్కువ లేడీస్ ఉన్నాయి, గాజులు. క్రౌడ్ చాలా మంది ఉన్నారు. క్రౌడ్ ఈరోజు చిన్న సరికి అయితేనా క్రౌడ్ చాలా మంది ఉన్నారు. ఇక్కడ మళ్ళీ ఒక జైంట్ వీల్ పెట్టినారు. సో జైంట్ వీల్ అయితే రెండు ఉన్నాయి, ఎగ్జిబిషన్లో రెండు పెట్టినారు ఈసారి. మామూలుగా ఒకటి పెడతాను, రెండు పెట్టినారు ఈసారి.
అమ్మలారా, అక్కలారా, వాహనాల మీద వెళ్తున్న వాళ్ళారా, కాలినడకన వెళ్తున్న వాళ్ళారా, లేదా మా చుట్టూ ఉన్న వాళ్ళారా, మీకు తోచిన సహాయ సహకారాలు అందించడానికి వచ్చినాం.
తేమ ఉంది.
ఎట్లా చక్కెర తీసుకుంటావనా?
ఏం చేస్తానంటే ఏం చేస్తాను?
జనాలు కొట్లాడుకునేమన్నా దీంట్లో ఆడ పెట్టాను కదా.
కొంచెం అట్లా పంపిండి.
ప్రజెంట్ గూగుల్లో అయితే ఉన్నాం. గూగుల్లో మాత్రం ఇక్కడ చాలా మంది క్యూ లైన్ ఉన్నారు. అక్కడ చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ కట్ చేసినారు. నా లైఫ్ లో ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ క్యూ లైన్. దాదాపు మూడు గంటల సేపు లైన్ లో వచ్చిన నేను.
ఫోన్ చేసి
ఏడ కూడా పోనే ఉన్నా లోపలికి. ఆ?
లేదు.
లేదు.
స్వామి.
లేదు.
అవునా? కాదు, అట్లా సందు ఉంది, అట్లా వద్దామా? అవతల పక్క ఉంది. ముందరికి పోలే వీటి వరకే.
పోనీ లేదా?
యాడ పోయేకి లేదు, నాకు కష్టం.
పోనీ లేదా?
అట్లా తిరుక్కొని వస్తాం అంతే. అవతల పక్క యాడికి పోతారు అక్క, పోయేకి లేదు, ముందరికి అడుగు కూడా వెళ్ళారు ఇంకా. అట్లా ఏమో ముస్లిం మాత్రం బలమైన నీకు కూడా తెలుస్తుంది.
అట్లా రాసిన అట్లా పోయి అట్లా రాసిన.
చిన్న చిన్న బొక్క, చిన్న బొక్క, చిన్న.
嗯，你刚才到了啊？啊你，
వెనక వైపు నుండి వస్తున్నాం ఇప్పుడు.
嗯，阿姨，两块三的，现在一下这个，啊，这样这些这些个六块，两块钱一个。
భక్తులు ఉండాలి కనుక భక్తులు సహకరించవలసిందిగా కోరుతున్నాం. కళ్యాణ మండపం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. అక్కడ వెళ్ళి భక్తులందరూ భోంచేయవలసిందిగా కోరుతున్నాం. అన్నదానంలో విరాళం ఇచ్చి భక్తులు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్దకు వచ్చి విరాళం ఇచ్చి పది లక్షలు పొందవలసిందిగా కోరుతున్నాం. దేవదొంగలు ఉంటారు, జాగ్రత్త. భక్తులు తమ విలువైన వస్తువులు, ఆభరణములు, చిన్నపిల్లలు జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అగ్నిగుండం వద్ద ప్యాకెట్ పోయినది, ఐడి కార్డులు అన్ని ఉన్నవి. ఎవరికైనా ఆ కదలి ప్యాకెట్ లభించినతో ఆంజనేయ స్వామి గుడి మైక్రో దగ్గర వచ్చి వేయాల్సిందిగా కోరుతున్నాం.
ఏం
అడ్వకేట్ ప్యాకెట్ పోయినది, ఐడి కార్డులు అన్ని ఉన్నాయి అందులో. కనుక ప్యాకెట్ దొరికితే ఆంజనేయ స్వామి గుడి దేవాలయం దగ్గరకు వచ్చి మైక్రో దగ్గర వచ్చి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
ఆంధ్ర అయితే
అదే కదా నచ్చిన ఎవరికి వాళ్ళకే.
స్వామివారి దర్శనం రాత్రి పది గంటల వరకు ఉంటుంది. కనుక భక్తులు నిదానంగా ముసలివారిని దర్శించుకోవాలని కోరుతున్నాం. ఒకరినొకరు తోపులాడుకోవద్దని తెలియజేస్తున్నాం. చిన్న పిల్లలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. కనుక భక్తులు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులు తమ కానుకలు ముడుపులు ఉండిలో వేయాల్సిందిగా కోరుతున్నాం. అన్నదానం విషయాలు వారు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద విద్యుత్ కాలు పెట్టి ఐదు లక్షలు పొందవలసిందిగా కోరుతున్నాం. కళ్యాణం అనుకున్నంత అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ అక్కడికి వెళ్ళి భోంచేయవలసిందిగా కోరుతున్నాం. జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త. భక్తులు తమ విలువైన వస్తువులు, ఆభరణములు మరియు చిన్న పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అగ్నిగుండం వద్ద ప్యాకెట్ పోయినది, అగ్నిగేట్ సంబంధించినది. అందరూ ఐడి కార్డులు ఉన్నాయి. ఎవరికైనా దొరికినతో ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం వద్దకు వచ్చి పోవాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి దర్శనం రాత్రి పది గంటల వరకు ఉంటుంది. కనుక భక్తులందరూ సహకరించి నిదానంగా రావాల్సిందిగా కోరుతున్నాం. క్యూ లైన్ లో ఉన్న భక్తులు ఒకరినొకరు తోసుకుంటున్నారు. చిన్న పిల్లలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కనుక నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
నేను పోయేస్తాను.
అందేమా.
అగ్నిగుండం దగ్గర ఉన్నాం స్వామి.